అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ Eluru 1 టౌన్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. ఇది G+1 property అనమాట. కింద చూసుకున్నట్టయితే ప్రజెంటు అంగన్వాడీ కేంద్రం అనేది నడుస్తుందండి. కింద అంతా కూడా మీకు స్లాబ్ వేసి రెడీగా ఉందన్నమాట. పైకి వచ్చేసేపటికి మీకు రేకులతో ఉంటుందండి. కానీ సీలింగ్ అవి చేయించి చక్కగా మీకు రెడీగా ఉంచారనమాట. అదేవిధంగా ఇది ఎంట్రన్స్ రూమ్ అండి. అంటే ఇది ఎంట్రన్స్ హాల్ టైప్లో అనమాట. ఓకేనండి. ప్రజెంట్ ఇక్కడైతే అంగన్వాడీ కేంద్రం నడుస్తుంది, రెంట్లు వస్తున్నాయి. ఓకేనండి. అదేవిధంగా దీని పక్కన సందు ఉందండి. సందులో మీరు బళ్ళు పార్కింగ్ చేసుకోవడానికి రోప్వే ఇవ్వడం జరిగిందనమాట. సో బళ్ళు అనేది అటు పార్క్ చేసుకోవచ్చు. ఓకేనండి. అదేవిధంగా దీనికి పంచాయతీ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కానీ అన్నీ ఉన్నాయండి. సో ఇది వచ్చేసి యాక్చువల్గా బెడ్రూమ్ అండి. పైన సీలింగ్ అయితే చేయించలేదు, ప్లెయిన్గానే ఉండడం జరిగిందనమాట. కింద టైల్స్ అండి. అదేవిధంగా ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ చూసుకున్నట్టయితే స్పేసియస్గా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో టైల్స్తో దీన్ని ఫినిష్ చేశారు. ఓకేనండి. అదేవిధంగా ఇటు నుంచి మళ్ళీ హాల్కి కనెక్టివిటీ ఉంటుంది. అంటే ఎదర వచ్చేసేసి ఒక సందులాగా ఉంటుందండి హాల్ అంతా కూడా. ఇది వచ్చేసేసి ఇంటి ముందు భాగం అండి. గోడకిను హౌస్కి సందు అనమాట. కార్నర్లో మనకి వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో హౌస్ మొత్తం కూడా గ్రీన్ కలర్ పెయింట్తో ఫినిష్ చేయడం జరిగిందండి. సో ఇటువంటి ప్రాపర్టీస్ మనం పెడుతూ ఉంటాము, మీరు చూడొచ్చు. ప్రాపర్టీ అప్డేట్స్ కావాలంటే కనుక ఒకసారి మనం ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో WhatsApp Channel Link ఇస్తున్నామండి. ఆ ఛానల్ లింక్ ద్వారా మీరు ఫాలో అయ్యి పైన క్లిక్ చేస్తే కనుక మీకు అప్డేట్స్ వస్తాయి. అదేవిధంగా పైకి వెళ్ళేటప్పుడు స్టెప్స్ పక్కనే మరొక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అంటే కింద టోటల్గా 2 బాత్రూమ్స్ వస్తాయండి. అదే స్టెప్స్ పైకి ఎక్కాక మీకు పైన ఇక్కడ చక్కగా ఒక గేట్ లాగా ఇవ్వడం జరిగిందనమాట. సో ఎంట్రన్స్ హాల్ వస్తుంది. అయితే పైన లెఫ్ట్ సైడ్ కూడా సందు ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది మెయిన్ హాల్ ఎంట్రన్స్. అంటే 2 బెడ్రూమ్స్ టైప్లో ఉంటాయండి. కానీ ఈ ఎంట్రన్స్ బెడ్రూమ్ని వీళ్ళు హాల్ లాగా వాడుకోవడం జరుగుతుందనమాట. టీవీ కూడా ఇటే సెట్ చేసుకున్నారు. ఓకేనండి. దీనికి ఆనుకొని మరొక బెడ్రూమ్ ఉంటుందండి. ఓకేనండి. దీనికి ఆనుకొని మరొక బెడ్రూమ్ ఉంటుంది. ఈ 2 బెడ్రూమ్లకి ముందు ఒక సందులాగా, అంటే ఒక హాల్, చిన్న హాల్ లాగా వస్తుందండి. అంటే రెండు బెడ్రూమ్స్ కానుకొని ఒక హాల్ లాగా వస్తుందన్నమాట. ఓకేనండి. ఆ హాలు ఎండింగ్లో కిచెన్ ఉంటుందండి. ఓకేనండి. సో ఇది ఒక బెడ్రూమ్ అండి. అంటే మీకు ఆ బెడ్రూమ్కి వచ్చేసేపటికి సీలింగ్ చేశారు, బట్ ఈ బెడ్రూమ్కి మాత్రం సీలింగ్ చేయలేదండి. ఓకేనండి. సో ఇక్కడ వచ్చేసేసి మీకు పైన రేకులు అనేది మీరు చూడొచ్చు. ఓకేనండి. ఇది కూడా అంటే మీరు సీలింగ్ చేయించుకుంటే కనుక అసలు మీరు ఆ రేకుల షెడ్లా కనిపించదండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకేనండి. సో ఇది వన్ టౌన్ పరిధిలో ఉంది. దీనికి చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. ఆ వర్క్స్ కనుక కంప్లీట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి సంబంధించి కొలతలు కానీ అన్నీ కూడా నేను చెప్తాను. 25, 27 కొలతలతో ఈ ప్రాపర్టీ ఉందండి. ఎదురుగా 18 అడుగుల వెడల్పు గల రోడ్డు ఉండడం జరిగిందనమాట. ఇది కేవలం 10 years old అండి. అదేవిధంగా 78 గజాలు అనమాట, పడమర ఫేసింగ్. సో ఇంకా ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయండి. మీరు చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. మీరు చేస్తే మాకు సపోర్టుగా ఉంటుందండి. ఇది మా సైడ్ నుంచి రిక్వెస్ట్ అనమాట. సో ఇంకా మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసి అదేవిధంగా మాకు సపోర్ట్ చేస్తే మరికొన్ని ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీకు రిక్వైర్మెంట్కి అనుగుణంగా ఉన్నటువంటి ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీకు అందిస్తామండి. సో మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వాట్సాప్ ద్వారా మా ప్రాపర్టీ అప్డేట్స్ కావాలనుకున్న వాళ్ళు ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో నేను వీడియో లింక్ ఇస్తున్నానండి. దాని ద్వారా మీరు ఫాలో అవ్వచ్చు. Thank you so much.